అద్భుతమైన వీడియోలు Khadgam Ministry అనే ఈ ఛానల్లో బైబిల్కి సంబంధించిన ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ అప్డేట్స్గా వస్తాయి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, తెలియని వారికి షేర్ చేయండి. ఇవి సండే స్కూల్ పిల్లలకును, విశ్వాసులకును, సేవకులకును బైబిల్ని అర్థవంతంగా చదవటానికి, బోధించటానికి కూడా ఎంతగానో సహాయపడతాయి. ఆల్రెడీ ఈ వీడియోలన్నీ ఈ ఛానల్లో రెఫరెన్స్తో సహా వివరంగా ఉన్నాయి. చూడండి, బైబిల్ని అర్థవంతంగా చదవండి.
దేవుని సన్నిధికి పెందలకడ వచ్చిన నలుగురు గురించి మనం చెప్పుకున్నాము. చివరిగా దేవుని సన్నిధికి పెందలకడ వచ్చిన ఐదవ వ్యక్తి, అనగా ఐదవదిగా ఒకళ్ళ కాదు, కొందరు స్త్రీలు ఆయన సన్నిధికి పెందలకడ వచ్చారు. వాళ్ళెవరో మనం చూద్దాము. చూడండి, యోహాను సువార్త 20వ అధ్యాయము 1వ వచనంలో,
ఆదివారమున
ఆదివారమున
ఇంకను చీకటిగా ఉన్నప్పుడు
ఆదివారమున ఇంకను చీకటిగా ఉన్నప్పుడు మగ్దలేనే మరియ
మగ్దలేనే మరియ పెందలకడ సమాధి యొద్దకు వచ్చి సమాధి మీద ఉండిన రాయి తీయబడి ఉండుట చూచెను.
చాలు. మగ్దలేనే మరియ ఈమెతో పాటు కొందరు స్త్రీలు వచ్చారు. ఏమొక్కతే కాదు, ఈమెతో కూడా కలిసి వచ్చారు. అయితే వీళ్ళు సమాధి వద్దకు ఇంతకు ఎందుకు బయలుదేరారు? దేని నిమిత్తం సమాధి వద్దకు వీళ్ళు రావటానికి ఇష్టపడ్డారు అంటే, మార్కు సువార్త 16వ అధ్యాయము 1వ వచనంలో ఏమనున్నదో చూడండి.
విశ్రాంతి దినము గడిచిపోగానే
విశ్రాంతి దినము గడిచిపోగానే
మగ్దలేనే మరియయు యాకోబు తల్లి అయిన మరియయు సలోమేయు వచ్చి ఆయనకు పూయవలెనని సుగంధ ద్రవ్యములు కొనిరి.
వచ్చి చాలు, ఎవరికి పుయ్యాలని? యేసుక్రీస్తు వారికి పూయాలి, సుగంధ ద్రవ్యములు పూయాలి అని ఆశతో ఆదివారమున పెందల కడ లేచి ఆయన సమాధి వద్దకు వచ్చారు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
వచ్చారు, బాగానే ఉంది. యేసుక్రీస్తు వారు సమాధిలో లేడు. సమాధికి అడ్డుగా ఉన్న రాయి కూడా పక్కకి తొలిపించబడ్డది. ఈ సంగతిని చూసిన అక్కడ స్త్రీలు ఆశ్చర్యంతో తిరిగి వెళ్ళిపోతారు. కానీ మగ్దలేనే మరియ మాత్రము అక్కడ ఉండి ఏం చేస్తా ఉన్నదంట చూడండి. అదే యోహాను సువార్త 20వ అధ్యాయము 11వ వచనం.
అయితే మరియ సమాధి బయట నిలిచి ఏడ్చుచుండెను.
మరి ఏం చేస్తుంది?
సమాధి బయట నిలిచి ఏడుస్తుంది.
ఎందుకు ఏడుస్తుంది మరియా? ఆమె ఏ ఆశతో వచ్చింది ఇంటికాడ నుంచి? యేసయ్యని చూడాలి, ఆయన శవానికి సుగంధ ద్రవ్యములు పూయాలి అన్న ఆశతో బయలుదేరి వచ్చింది. దేవుని సన్నిధికి వస్తున్న మనకి కూడా ఒక ఆశ ఉండాలి. దేవుని సన్నిధికి వస్తున్న మనం కూడా ఒక ఆశతో రావాలి. ఈరోజు దేవుడు నాతో మాట్లాడాలి, ఈరోజు దేవుని స్వరం నేను వినాలి, ఈరోజు దైవ దర్శనం నేను పొందుకోవాలి, ఈరోజు దేవుని యొక్క స్వరూపాన్ని నేను చూడాలి అన్న ఆశతో మనం రావాలి. ఈమె కూడా పెందలకడైతే లేచింది, స్త్రీలతో కలిసి వచ్చింది. కానీ అక్కడికి వచ్చేసరికి ఈమె ఏదైతే ఆశపడి వచ్చిందో ఆ ఆశ నెరవేరట్ల. అక్కడ ఆయన లేడు, ఆయన చూడాలని ఆశతో వచ్చింది సుగంధ ద్రవ్యాలు పూయటానికి. ఇప్పుడు ఆయన లేడు. లేకపోయేసరికి ఒట్టిగా తిరిగి వెళ్ళటానికి ఇష్టపడట్లేదు. ఆమె ఆశ తీరలా, ఆమె కోరిక తీరలా. తీరకపోయేసరికి ఇక దుఃఖంతో ఏడుస్తూ ఉన్నది. మనము కూడా ఆశ అనేది లేకుండా దేవుని సన్నిధికి వచ్చి పోకూడదు. వచ్చింది, ఆయన లేడు, లేకపోయేసరికి ఏడుస్తూ ఉన్నది. ఆశించింది దక్కట్లా, ఆశించింది కావాలని కోరుకుంటుంది, దాని కొరకు అక్కడే ఉండి ఏడుస్తూ ఉన్నది, ఆయన వెతుకుతా ఉన్నది. ఎక్కడ ఎక్కడ ఆయన ఏడ, ఆయన ఏడని ఎతుకుతా ఉన్నది. అక్కడ ఎవరన్నా కనిపిస్తే వాళ్ళను కూడా అడుగుతా ఉన్నది, ఆయన ఏమైనా ఎత్తుకుపోయారా, ఆయన ఏమైనా ఎత్తుకుపోయారా అని అడుగుతా ఉన్నది. అంటే చూసావా, ఆమె ఆశపడ్డది ఆమెకి కనపడాలి. చాలామంది ఈ రోజుల్లో దేవుని సన్నిధికి ఏ ఆశతో వస్తారు అంటే వాళ్ళ వాళ్ళ సమస్యలు తీరిపోవాలి, వాళ్ళ రోగాలైతేనేమి, వాళ్ళ అప్పులైతేనేమి, వాళ్ళ వివాహాలైతేనేమి, వాళ్ళ యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి తీరిపోవటానికి మాత్రమే వస్తారు. కానీ దేవుని సన్నిధికి వచ్చి ఆయన చూడాలి, ఆయనతో మాట్లాడాలి, ఆయన స్వరం వినాలి, ఆయన ప్రత్యక్షతలు పొందుకోవాలని ఆశతో వచ్చేవాళ్ళు తక్కువ. పోనీ ఆశతో వచ్చినా అది తీరకుండా తిరిగి వెళ్ళేవాళ్ళు చాలామంది. మనం ఏదైతే ఆశిస్తున్నామో అది మన జీవితంలో నెరవేరేంత వరకు, దేవుడు ఇచ్చేంత వరకు, మనం ఆశించింది దొరికేంతవరకు ఆయన సన్నిధిలో మనం కనిపెడుతూ, ప్రార్థన చేస్తూ, మెలకువతో ఉంటూ, అవసరమైతే కన్నీరు కూడా గార్చాల్సినంత పరిస్థితి ఉంటుంది. ఏ ఆశలు ఉండాలి మనకి?
ఈ లోకపరమైన ఆశలు పెట్టుకుని దేవుని సన్నిధికి వచ్చి అది నెరవేర్చు ప్రభు అంటే దేవుని ప్రత్యక్షతలు మనకి ఎప్పుడు దక్కుతాయి చెప్పు? ఆమె ఏ విధంగా అయితే ఆశతో వచ్చిందో ఆశ నెరవేరట్లా. ఆయన చూడాలనుకున్నది వచ్చేసరికి ఆయన కనిపించట్లా. కాబట్టి ఏడుస్తున్నది, నేను ఏదైతే ఆశించి వచ్చానో అది నాకు కనపడాలి, ఆయన నేను చూడాలి అని ఏడుస్తుందంట, ఏడుస్తుందంట. ఈ సంవత్సరంలో మనం చేసే ప్రార్థన ఎంత? ఆ ప్రార్థన కనుక చేయకపోతే దుఃఖంతో మనకి ఏడుపు రావాలి. ఈ సంవత్సరంలో మనం బైబిల్ చదవాలా? చదవనకపోతే, మనం ఆశించింది దక్కకపోతే మనం ఏడవటం ప్రారంభించాలి. దేవా నాతో ఎందుకు మాట్లాడట్లేదని ఏడవటం ప్రారంభించాలి. దేవుని సన్నిధిలో మొరపెట్టడం ప్రారంభించాలి. ఏమతో పాటు స్త్రీలు వచ్చారు, కానీ వాళ్ళందరూ ఒట్టికి తిరిగి వెళ్ళారు. ఏమో మాత్రం ఒట్టికి తిరిగి వెళ్ళట్లా. నా ప్రభు ఏడి, నా ప్రభు ఏడి, ఏడి ఏడి అని అడుగుతుంది. ఇక యేసుక్రీస్తు వారు ఏమైనా చూసి, ఏమైనా ఏడుపు చూసి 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 చూడండి, మార్కు సువార్త 16వ అధ్యాయము ఏమయ్యాడంట అక్కడ?
9.
9వ వచనం.
ఆదివారము తెల్లవారినప్పుడు యేసు లేచి తాను 7 దెయ్యములను వెళ్ళగొట్టిన మగ్దలేనే మరియకు మొదట కనబడెను.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
చూసావా, ఆమె ఆశించింది దక్కితేనే గాని పోయేటట్టుంది అక్కడ నుంచి. ప్రార్థనా జీవితంలో దేవునికి సంబంధించిన విషయాలలో పట్టుదల ఉండాలా, ఆ ఆశ ఉండాలా, ఆ ఆశ ఉండాలా. ఆ ఆశ, ఆ పట్టుదల ఉంటే ఖచ్చితంగా దేవుడు మనం ఆశించింది ఇయ్యటానికి ఇష్టపడతాడు. ఎందుకంటే 107వ కీర్తన 9వ వచనం చూడండి. 107వ కీర్తన 9వ వచనం.
ఏలయనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరచి ఉన్నాడు.
ఏలయనగా ఆశగల ప్రాణమును,
ఆయన తృప్తిపరిచి ఉన్నాడు.
ఆశగల ప్రాణాన్ని దేవుడు ఏం చేస్తాడు? తృప్తిపరుస్తాడు. మనం ఏం చేయాలి ఇప్పుడు? ఆశ. ఏ ఆశలు ఉన్నాయి మనకి? ఎలాంటి ఆశలు ఉన్నాయి మనకి? దేవునికి సంబంధించిన ఆధ్యాత్మిక విషయాలలో ఆశ ఉండాలి మనకి. చూడు, ఆమె ఒకప్పుడు 7 దెయ్యాలు పట్టుంది. ఇప్పుడు ఆ ఆశ లోకపరంగా లేదు, ఆయన్ని చూడాలి అన్న ఆశ పెట్టుకుందాం. ఆ ఆశ దక్కకపోయేసరికి ఆమె ఏడుస్తూ ఉన్నది. చాలా కాలం నుంచి మనం ప్రార్థన చేస్తున్నాము, మనం దేవుని సన్నిధిలో గడుపుతూ ఉన్నాము, కానీ మనం దేవుని సన్నిధికి పెందలకడ వస్తున్నాం. కానీ ఆశ అనేది ఉండాలి మనకి. ఆ ఆశ నెరవేరేంతవరకు దేవుని సన్నిధిలో మనం అడుగుతానే ఉండాలి, సమాధానం పొందుకోవాలి ఆయన దగ్గర.
అందుకనే ఈమెను ఆశ చూసిన దేవుడు, ఈమె పట్టుదలను చూసిన దేవుడు అందరిలాగా నిష్ప్రయోజనంగా ఊరకొచ్చి వెళ్ళిపోకుండా ఏడుస్తూ ఉండేసరికి దేవుడు మొదట ఆమెకి కనపడ్డాడంట. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
పునరుద్ధానుడి ప్రత్యక్షతను చూసిన మొట్టమొదటి స్త్రీ. ఒకప్పుడు 7 దెయ్యాలు పట్టాయి, ఇప్పుడు యేసయ్యను చూసిన ఆమెలో మొదటి స్త్రీగా మిగిలిపోయింది. అంటే దేవుని సన్నిధికి ముందు పెందలకడ వచ్చింది. పెందలకడ ఎందుకు వచ్చింది అంటే ఆయన చూడాలని ఆశతో వచ్చింది. ఆయన కనపడకపోయేసరికి ఇక ఏడుస్తా ఉన్నది, పరితాపం పట్టలేకపోయింది. అంటే ఊరక వెళ్ళిపోవటం ఆమెకి ఇష్టం లేదు. అర్థమైందా? మనం కూడా దేవుని సన్నిధికి పెందలకడ వచ్చి ఆశతో వస్తే దేవుడు ఖచ్చితంగా ఆమె జీవితంలో అందరికన్నా ఆమెకి ఎలా అయితే ప్రిపరేషన్ ఇచ్చి ఆమెకు కనపడ్డాడో, మనకి మన జీవితంలో కూడా కొన్ని కార్యాలు చేయటానికి దేవుడు ఇష్టపడతాడు. దేవుడు మన జీవితంలో కొన్ని కార్యాలు చేయాలంటే మొదట ఆయన సన్నిధికి పెందలకడ రావటం నేర్చుకోవాలి. రెండోది ఆశతో రావాలి. ఆశతో రావాలి. ఇకనైనా నేను బలపడతా, ఇకనైనా దేవుడు నన్ను బలపరుస్తాడు, ఇకనైనా నా రోగాన్ని తీసివేస్తాడు, ఇకనైనా నన్ను మంచి స్థితిలో ఉంచుతుడు, ఇంకనైనా నాకు పాటలు నేర్పుతుడు, నాకు కృపావరాలు ఇస్తుడు, నన్ను నిలబెడతుడు అని ఆశతో రావాలి. అలా వచ్చినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరుస్తాడు. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
ఐదవదిగా దేవుని సన్నిధికి పెందలకడ వచ్చిన స్త్రీలలో ఈ మగ్దలేనే మరియ కూడా ఉన్నది. వాళ్ళు పెందలాడే వచ్చారు, కానీ ఆశతో అయితే వచ్చినారు, కానీ వాళ్ళు యేసుక్రీస్తు వారు కనపడకపోయేసరికి తిరిగి వెళ్ళిపోయారు. ఏమో మాత్రము ఖచ్చితంగా ఆయన చూస్తేనే ఇంటికి పోతాననే తట్టుంది అక్కడ. మనం కూడా అంతే. మనం కూడా దేవుని సన్నిధికి ఎలా రావాలి? పెందలకడ రావాలి, ఆశతో రావాలి. అది తీరిపోయేంతవరకు ఆమెలాగా ప్రార్థన చేస్తూ కనిపెడుతూ దేవుని సన్నిధిలో ఉండటం నేర్చుకోవాలి. ఈరోజు దేవుడు మనం అడిగింది ఇవ్వకపోవచ్చు, రేపైనా ఇస్తారన్న ఆశ కలిగి ఉండాలి. ఆయన సన్నిధిలో అలా కనిపెట్టాలి. ఆమె అట్లానే కనిపెట్టింది సమాధి దగ్గర. సమాధి దగ్గర అలాగనే వేచి ఉన్నది. అలా వేచి ఉండేసరికి దేవుడు ఆమెను చూసి మొట్టమొదటిసారిగా ఒక స్త్రీకి తన్ను తాను ప్రత్యక్షపరచుకున్నాడు. ఒక స్త్రీకి నేను సజీవినై లేచానని తన్ను తాను కనపరుచుకున్నాడు. మనము మన జీవితంలో కూడా ఈ యొక్క లక్షణాలను కలిగి ఉంటే కొన్ని కార్యాలు మన జీవితంలో దేవుడు చేయటానికి శక్తిమంతుడు. హల్లెలూయా.
దేవునికి
అందరికీ వందనములు. Khadgam Ministry వీడియోలకు సంబంధించిన బుక్కు ప్రింట్ అయి సిద్ధముగా ఉన్నది. మొదటి బుక్కు ఈ కనిపించే 30 అంశాల మీద ఉన్నది. కావలసిన వారు ఈ నెంబర్కు కాల్ చేసి ఆర్డర్ చేసుకొనగలరు. బైబిల్లోని ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఉన్న 1126 కఠిన పదాలు రిఫరెన్స్తో సహా వాటి అర్థాలు గల బుక్కు కావాల్సిన వారు క్రింది నెంబర్లకు కాల్ చేయండి.
Khadgam Ministry అనే ఈ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ మా వందనములు. ఈ ఛానల్లో బైబిల్కి సంబంధించి ప్రతి కఠినమైన పదాలకు అర్థాలు వస్తాయి. కాబట్టి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.